హైదరాబాద్ దగ్గరలోని కుంట్లూరులో విశ్వబ్రాహ్మణ విశ్వ విశ్వకర్మ మహాసభ చాలా బ్రహ్మాండంగా జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ రాష్ట్ర అధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులందరూ కూడా పాల్గొని చాలా విజయవంతంగా సభ నిర్వహించారు.
మన రాష్ట్ర నాయకుల చేతుల మీదుగా నూకోజు యాదగిరి సార్ గారికి సన్మాన కార్యక్రమం.
ఇంకెందుకు ఆలస్యం, అక్కడ జరిగిన సమావేశం విశేషాలు అదంతా కూడా చూద్దాము. తప్పకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంది.
బ్రహ్మంగారి విగ్రహానికి ముందు కొబ్బరికాయ కొట్టి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. కాలజ్ఞానాన్ని అందించిన గొప్ప మహానుభావుడు బ్రహ్మంగారు. మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను అప్డేట్ చేసే వీడియోలు మీకు కనిపిస్తాయి. అలాగే మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. చాలా గొప్ప మీటింగు, చాలా అద్భుతంగా జరిగింది. చివరి వరకు చూడండి.
ఈ యొక్క యజ్ఞం ఏర్పాటు చేయడం చాలా అభినందక.
ఆదిమూలం యథాచార్య గారికి, అలాగే కోశాధికారి పేద విశ్వబ్రాహ్మణులు పెళ్లిళ్ళకు కానీ ఇంకా వేరే కార్యక్రమాలు చేసుకోవడానికి ఇవన్నీ మన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరుపుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ.
అంటేనే పెద్ద రాజకీయం ఇది. ఇక్కడ ఉన్న రాజకీయం వేడలేదు. దాంట్లో కూడా మనందరూ సంఘాల ఆశీస్సులు మరి ఈ కమిటీకి ఉన్నాయి కాబట్టి, ఈ సంఘానికి ఉన్నది కాబట్టి మరి ముందుకు వచ్చి మరి అదే అదేవిధంగా నాతోటి పోరాడిన రత్నాచారి, మరి భిక్షపతి, నామోజు భిక్షపతి, నామోజు రత్నాచారి, మరి పాపాచారి, మరి వాళ్ళందరూ సహకరిస్తారు. గౌరవ అధ్యక్షులు మరి ఉపేంద్రాచారి గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసి వస్తున్నారు. రావాలి.
విశ్వకర్మ ఎలా చెక్కుతున్నాడు అంటే భూమిని మొత్తం చెక్కుతున్నాడు. అంటే విశ్వకర్మ సృష్టికర్త అని చెప్ప చెప్పిండు ఆ సారు, కలెక్టర్ సారు. అంటే మనము మన నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అలాంటి అధికారం ఇలాంటి వివరాలు వివరిస్తే మనకు కొన్ని వచ్చే పథకాలు కూడా ఇంకా ఎక్కువ వస్తాయి. గుర్తింపు చాలా బాగుంది విశ్వకర్మ గురించి. అధికారికంగా దేశంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశ్వకర్మ గురించి ఎంతో వివరిస్తారు. అది ఆ అట్లాంటి ప్రోగ్రాంలకు హాజరయ్యి మనం యజ్ఞం చేయొచ్చు.
పోరుబాట స్థాపించినప్పుడే బయటకు వస్తుంది. ఎందుకంటే గారు తలపెట్టింది.
సహకరిస్తామని మీ యాదగిరన్నాచారి గారికి, మీ కమిటీ వాళ్ళందరికీ తెలియజేస్తున్నామన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలన్నా.
విశ్వకర్మ జై జై విశ్వకర్మ, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం. సభా అధ్యక్షులు వెంకోజీ యాదగిరన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన వేదికలు అలంకరించిన అన్న మనుమయ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు సంకోజ కృష్ణమాచార్యన్నకు, అలానే మీర్పేట్ కార్పొరేటర్ విశ్వపతన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ఎల్బీ నగర్ అధ్యక్షులు పర్వతం శ్రీనన్న గారికి, మరియు రాష్ట్ర నాయకులు, ఎల్బీ నగర్ నియోజకవర్గ నాయకులు, అలానే ఇక్కడ స్థానికంగా ఉంటున్న నాయకులు, కార్యకర్తలు, మహిళామూర్తులకందరికీ శ్రీ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనము ఇంత కలిసికట్టుగా చేస్తున్న పండుగలు ఏవైతే ఉన్నాయో అవి రెండు పండుగలు. ఒకటి విశ్వకర్మ యజ్ఞం, ఒకటి బ్రహ్మంగారి ఆరాధన కార్యక్రమం. అదే ఒక మన జాతికి సంబంధించిన దానిలాగానే చేస్తున్నామన్నా, కానీ దీన్ని ప్రతి గల్లీకి, ప్రతి ఊరికి చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొకటి, మనం అభివృద్ధి చెందుతలేమన్న మాట దయచేసి అన్యగా భావించొద్దు. అభివృద్ధి చెందుతలేమో మీ విశ్వకర్మ అన్న మాట ఎప్పుడు రావద్దు. ఎప్పుడు అభివృద్ధి చెందిన వాళ్ళమే, అభివృద్ధి చెందుతున్న వాళ్ళమే. మనకు లేని నాలెడ్జ్ ఏ ఇతర జాతుల వాళ్ళకు ఉండదు. అందుకే ప్రతి ఒక్కసారి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా, రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలి అనేసి అంటే కనీసం మన రాష్ట్ర అధ్యక్షులే కానీ, మన జిల్లా అధ్యక్షులే కానీ, మన వార్డు అధ్యక్షులుగా ఎవరైతే ఉన్నారో మన సంఘ అధ్యక్షులకు కనీసం ఒక నెలకోసారి, రెండు నెలకోసారి కొన్ని పోస్టర్లు వేసుకుంటే, ఫ్లెక్సీలు వేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అన్న. మనం రాజకీయంగా మాట్లాడుతుంది.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మదన్మోహన్ అన్న గారికి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిగిల సీనన్న గారికి, ప్రధాన కార్యదర్శి బ్రహ్మచారి గారికి, అట్లాగే రాష్ట్ర మన్మే సంఘం కోశాధికారి శంకరాచారి గారికి, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఆదిమూలం వెంకటాచారి గారికి, ఉపాధ్యక్షులు మహారాజ్ వెంకటేశ్వరాచారి గారికి, ప్రచారక చంద్రశేఖర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల పెద్దలు, గౌరవనీయులు, నా కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ఈరోజు కుంట్లూరులో జరిగినటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సందర్భంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే మనమందరం నిజంగా చెప్తున్నా, నేను మేము ఆయన ముందల అన్ని అన్ని విషయాలలో నేనైతే అతనికంటే చాలా తక్కువ. ఎందుకంటే సంఘాలలో కానీ నాకంటే ముందే వచ్చిండు, వయసులో కూడా పెద్దోడే, ఆయన చేసే కార్పెంటర్ షాపులలో కూడా నాకంటే ముందుగానే వచ్చిండు. కానీ అన్నిట్లల్లో అన్న వెనుకబడి ఉన్నాడు, అన్నిట్లల్లో అన్న వెనుకబడి ఉన్నాడు. దేనికి కారణం ఏంటంటే అన్న ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు, ఇప్పటిదాకా కార్పొరేటర్ గారు కౌన్సిలర్ గారు చెప్తారు, లోకల్ కౌన్సిలర్ గారు, వాళ్ళ ఇంట్లో పని అన్న తక్కువ చేస్తాడు, సంఘం పని ఎక్కువ చేస్తాడు అనేటిది. సంఘానికి ఇరవై నాలుగు గంటలు సేవ చేసే వ్యక్తులల్లా దగ్గర ప్రాంతంలో చూసే వ్యక్తులు మన దగ్గర ఈ యొక్క ప్రాంతంలో ఉన్నోళ్ళు ఒక ఇద్దరే ఇద్దరు. వాళ్ళు ఎవరంటే మొట్టమొదటిగా అందోతు దయానంద చారన్న గారు, రెండోది మన లింకోజీ యాదగిరన్న గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఈరోజు కుంట్లూరులో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం మరి ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఇంకా బ్రహ్మాండంగా జరుపుతున్నటువంటి కమిటీ సభ్యులకు, విచ్చేసినటువంటి విశ్వకర్మ బంధుమిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి లింకోజీ యాదగిరి గారు, మరి ఈ కుంట్లూరు సంఘ అధ్యక్షులు, మరి రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పులిగిల్ల శ్రీనివాసాచారి గారు అన్నారు. మరి మరి లింకోజన్న గారి కార్యవర్గానికి ఈ యొక్క కార్యక్రమానికి సహాయపడినటువంటి ఆత్మీయ బంధువులందరికీ, మరి ఇక్కడ విచ్చేసినటువంటి మరి మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచారి గారికి, మరి మా వెంకటేశమన్న గారికి, మా పెద్దకొలిమి బ్రహ్మచారి గారికి, తమ్ముడు కార్పొరేటరు భిక్షపతిచారి గారికి, మరి అందరూ తెలిసి ఈ వెనకాల కొందరు కూర్చుంటారు ఉద్యమకారులు, మరి వారికి కూడా ఇక్కడ ఉన్న వారికి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నేను రావడం లేట్ అయినందుకు ముఖ్యంగా మీరు అందరు క్షమించాలి. వేరే ప్రోగ్రాం చూసుకొని అక్కడ ప్రోగ్రాం ముందు పూజలో పాల్గొన్నాం. పూజ కాగానే వాళ్ళు వేదిక ఏర్పాటు చేశారు. ఆ వేదిక మీద అన్న ఒక్క ఒక్క ఐదు నిమిషాల్లో పంపిస్తామన్నారు. అక్కడ మహానుభావులు ఒక్కొక్కరు పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడుకుంటూ ఒక్కొక్కరు వాళ్ళని ఎవ్వరిని వద్దనలేము. అందరూ కూడా ఆధ్యాత్మికంగా చెప్తుండ్రు, మన సమాజం పట్ల చెప్తుండ్రు, మరి వినాలనిపించేటట్టు చెప్తుండ్రు. మరి అక్కడి నుండి నేను వెళ్ళి రావాలని అనిపించలేదు. సరేలే లింకోజన్న ఎట్లయినా సరే ఆయన ఈవినింగ్ వరకు ఈ ప్రోగ్రాం కంటిన్యూగా జరిపిస్తుంటారు, ఎట్లయినా వెళ్ళాలన్న ఉద్దేశంతో రావడం జరిగింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి మనం ఎంతమంది అయితే మనం పార్టిసిపేట్ అవుతామో మరి వారికి కూడా మనం ఉత్సాహం కలిగించినట్టు అవుతుంది. మరి అన్నగారు ఈ ఎనిమిది వందల గజాల ప్లేస్ ఇక్కడ కాపాడిండంటే చాలా మన జాతి అదృష్టం అనుకోవాలి. వారికి ఆ కుటుంబం కుటుంబానికి ఆ భగవంతుడు కూడా చల్లగా చూడాలని కోరుకుందాం. మరి వాళ్ళ కమిటీకి చెప్పిండన్న, కమిటీ టీం అందరికి చెప్పిన నేను, అది చెప్పాలి కదా, నాది మానిటరీ అది అన్న. సో కమిటీ అందరికి కూడా కమిటీ కష్టపడి, ఇప్పుడు వ్యక్తి ఒక్కరే ఒకరు కలుగుతుంది అన్న, మేము అంత ఐదు లక్షలు ఒకటేసారి ఇవ్వలేము, రెండు సార్లు ఇస్తాం, మేము కూడా సభ్యులుగా ఉండాలి. అది చరిత్రలో మన జాతి గురించి మనం ఆలోచించుకొని ముందుకెళ్ళే యొక్క ఆలోచన అనేది చాలా గొప్పది. అందు గురించి ప్రతి ఒక్కరూ డబ్బు ఎక్కువ ఉండి కాదు మనం ఇచ్చేది, ఒక జాతి పట్ల మనం గౌరవంతో మనం ఇటువంటి కార్యక్రమాలను ఏ కట్టడాలైనా ఏవైనా దేవాలయాలే కానివ్వండి, మన యొక్క స్థలాలే కానివ్వండి, ఇవన్నీ నిర్మించుకోవడానికి సహాయపడాలి. మరి యాదాద్రిలో మనం అన్నదాన చెట్టు పెట్టినా నేను మొలక పెట్టినా ఒకటి ఇరవై ఐదు వేలది ఆ మొలకతోని వాళ్ళు కావాలి. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ.
దయచేసి అన్న మన రాష్ట్ర మన్మే సంఘం అధ్యక్షుల వారు సుంకోజి కృష్ణమాచార్య గారు కూడా మనం అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించినటువంటి యజ్ఞ కమిటీకి మరియు ఈ కమిటీ సభ్యులకు కూడా రాష్ట్ర కుర్చీలో వాళ్ళ ఆసనలు అయితే ఒక పదిహేను నిమిషాల్లో వాళ్ళ కళ్యాణం చేసిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం ముగించాము.